రసమయి, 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 down, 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 Rasamayi, Rasamayi. Kavvampalli Satyanarayana గారి నాయకత్వం, సత్యనారాయణ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. కవ్వంపల్లి సత్యనారాయణ నాయకత్వం, కవ్వంపల్లి సత్యనారాయణ నాయకత్వం, కవ్వంపల్లి సత్యనారాయణ నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
మీరు కాసింపేటలో చేసిన ప్రెస్ మీట్లో పోస్టర్ ఆవిష్కరణలో కవ్వంపల్లి గారిని అనుచిత వ్యాఖ్యలు చేస్తూ కమిషన్ల సత్యనారాయణ అని, ఇంకా వేరే అని, మేము మీ బైక్ ర్యాలీకి అడ్డు కాదు, మీ ధర్నాకు అడ్డు కాదు. కాంగ్రెస్ పార్టీ 10 సంవత్సరాలు రాసలీల రసమయి 10 సంవత్సరాలు అధికారంలో ఉండి రోడ్డు గుర్తుకు రాలేదా? 10 సంవత్సరాలు ఏడవన్నావు, నేడు రోడ్డు అంటూ మొసలి కన్నీరు కాస్తున్నావు. జనాలు నిన్ను నమ్ముతారా? రసమయి బాలకిషన్ 10 సంవత్సరాలు రోడ్డును పట్టించుకోలేదు, కానీ ఇప్పుడు వచ్చి నేనున్నా అంటున్నావు. వీడిని ఎట్లా నమ్మాలి అని జనాలు అనుకుంటున్నారు. రసమయి బాలకిషన్ ఖబర్దార్.
గన్నేరువరం మండలం కాసింపేట గ్రామంలో టీఆర్ఎస్ పార్టీ పాత్రికేయుల సమావేశం పెట్టి ఒక పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఏదైతే వాళ్ళు ఈ 12 తారీఖు రోజు రోడ్డు వేయాలనో లేకపోతే ఈ 10 సంవత్సరాల నుంచి రసమయి బాలకిషన్ సాతగాని పని ఆల్రెడీ మేము చేస్తున్నా కూడా రానున్న రోజుల్లో ఎలక్షన్స్ ముందున్నాయని చెప్పి ఒక పిచ్చి ప్రేలాపన మొదలుపెట్టిండు. ఆ పోస్టర్లో మా ఎమ్మెల్యే గారి మీద ఇష్టం ఉన్నట్టు కమిషన్ల నారాయణ అని చెప్పి ఏదో దానిలో పెట్టడం జరిగిందని మాకు తెలిసింది. మేము రసమయి బాలకిషన్ ఒకటే నిన్నే చెప్పాం మేము, నువ్వు ధర్నా 1000 బండ్లు కాదు 10,000 బండ్లతో ధర్నా చేసుకో, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎలాంటి అడ్డంకులు ఉన్నాయని చెప్పి మేము చెప్పినాం. కానీ నువ్వు పిచ్చి ప్రేలాపనలతోటి కమిషన్ల నారాయణ అని చెప్పి మా ఎమ్మెల్యే గారిని ఓ వాల్ పోస్టర్ ఆవిష్కరించినావు రసమయి బాలకిషన్. నువ్వు కనుక కవ్వంపల్లి సత్యనారాయణ గారి మీద, మా ఎమ్మెల్యే గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసినా కానీ, ఇట్లాంటి పిచ్చి పోస్టర్లు కొట్టించినా కానీ, నువ్వు ఒక్కటి పెడితే మేము 100 పెడతాం, నువ్వు ఒక్క మాట అంటే మేము 100 మాటలు అంటాం. రసమయి బాలకిషన్ గుర్తుపెట్టుకో. నువ్వు కనుక ఇది వెంటనే ఆ పోస్టర్ను దాన్ని వెంటనే వెనక్కి తీసుకోకపోతే ఖచ్చితంగా చెప్తున్నాం, నిన్ను గన్నేరువరం మండలంలో అడుగు కూడా పెట్టనీయం. నువ్వు ఎప్పుడు అడుగు పెట్టినా కూడా నిన్ను అడ్డుకుంటాం ఖచ్చితంగా అని చెప్పి మేము ఈ సందర్భంగా చెప్తున్నాం. నువ్వు ఆ పోస్టర్ రిలీజ్ చేసినావు కాబట్టే ఈ రోజు ఇట్లాంటి ఇది ఒక్కటే కాదు, ఇంకా 100 పోస్టర్లు నీ మానకొండూరు కాన్స్టిట్యున్సీ మొత్తం నీ గురించి ప్రజలకు అర్థమయ్యే విధంగా నీ చేష్టలు మొత్తం కూడా ఈ గోడ పోస్టర్ల ద్వారా మేము ఆవిష్కరిస్తామని ఈ రోజు చెప్పడం జరుగుతుంది.
రసమయి, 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 down, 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 down. Rasamayi, Rasamayi. Kavvampalli Satyanarayana గారి నాయకత్వం, సత్యనారాయణ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కవ్వంపల్లి సత్యనారాయణ నాయకత్వం, కవ్వంపల్లి సత్యనారాయణ నాయకత్వం, కవ్వంపల్లి సత్యనారాయణ నాయకత్వం.
జిందాబాద్. జిందాబాద్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.